పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. కలవరాల కోటలో కన్నీటి బాటలో, కలవరాల కోటలో కన్నీటి బాటలో, కాపాడే కవచముగా నన్ను ఆవరించిన.
ప్రభు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు నా హృదయపూర్వక వందనములు. సమాధానముగా జీవిస్తున్నారా? జీవితంలో ఎన్నో సమస్యలు మనలను సుఖముగా ఉండనివ్వక చేస్తూ ఉంటాయి. అయితే దేవుని మీద మన మనసు ఉంచినప్పుడు ఎన్ని సమస్యలు కలుగుతున్నా తప్పక సమాధానముగా ఉండగలము. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము యాభై ఆరో వచనము చదవండి.
లేఖనములు నెరవేరునట్లు ఇదంతయు జరిగెనని చెప్పెను. అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయిరి.
మన జీవితంలో మనకు ఎంతోమంది పరిచయం అవుతూ ఉంటారు. కొన్ని పరిచయాలు కొంతకాలం ఉంటాయి, మరికొన్ని పరిచయాలు చివరి వరకు ఉంటాయి. ఇలా అనేక రీతులుగా అనేక మనస్తత్వం కలిగిన వారు మనకు పరిచయం అవుతూ ఉంటారు. చాలామంది పరిచయమైనంత మాత్రాన అందరూ నా వారే అని అనుకోకూడదు. కొందరు పై పైన సహవాసము చేస్తారు, మరికొందరు పేరుకు సహవాసము చేస్తారు, మరికొందరు వారి అవసరానికి సహవాసం చేస్తారు, మరికొందరు కాలక్షేపం కొరకు సహవాసం చేస్తారు, మరికొందరు ప్రేమతో సహవాసము చేస్తారు. అయితే వారు మనతో నిజంగా సహవాసం చేస్తున్నారని మనము ఎలా చెప్పగలము? మన సమస్యలో మనకు తోడుగా ఉండి ధైర్యము చెబుతూ, ఆదరిస్తూ, సహకరిస్తూ మనలను విడువక మనతో ఉన్నవారే నీవారు, నావారు, నిజమైన వారు. కానీ ఈ దినాల్లో అలాంటి వారు మనకు కనబడటం లేదు. మన పరిచయస్తులు ఏవైనా మాటలు చెప్పేదానికి బాగుంటాయి, మాట్లాడడానికి బాగుంటాయి. కానీ నిజంగా సమస్యలో వారిని తట్టినప్పుడు అప్పుడు తెలుస్తుంది వారు మన మీద కలిగి ఉన్న ప్రేమ, అంతవరకు మన మీద చూపిన గౌరవము, విలువ ఏమిటో అప్పుడు తెలుస్తుంది. తోటలో యేసుక్రీస్తు ప్రభువును అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. యేసయ్య ఒంటరిగా నిలబడ్డాడు. చూసారా, అంతవరకు ఆయనతో తిరిగిన వారు, ఆయన వెంట వెళ్ళిన వారు, ఎన్నో అద్భుతములను చూసిన వారు, ఆయనతో సహవాసం చేసిన వారు ఎప్పుడైతే యేసయ్యను పట్టుకున్నారో వారి వారి ప్రాణంను కాపాడుకునుటకు యేసయ్య సహవాసము విడిచి ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఎంత విచిత్రము! ఈ లోకంలో ఇతరులను మనము ఏదైనా ఇచ్చేంత వరకే మనలను ఉపయోగించుకుంటారు. మన నుండి వారికి లాభము కావాలి, మన నుండి ఆశించేవారే కనబడతారు. కానీ మన అక్కర్లో మనకు తోడుగా ఉన్నవారు ఎంతమంది మనకు కనబడుచున్నారో ఒక్కసారి ఆలోచించండి. మొదటి సమూయేలు పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనము చదవండి.
దావీదు సౌలుతో మాటలాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతని ప్రేమించెను.
దావీదు మీద సౌలు కక్షను పగను పెంచుకున్నాడు. చంపడానికి ఎన్నెన్నో ప్రయత్నాలు చేశాడు. అయితే దావీదు యోనాతాను ఇద్దరు స్నేహితులు. యోనాతాను ఎవరంటే సౌలు కుమారుడు. యోనాతానుకు తెలుసు మా నాన్న దావీదును చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడని. అయినా యోనాతాను మాత్రము దావీదును విడవలేదు. ఒకసారి సౌలు తన కుమారుడైన యోనాతాను మీద కోపం తోరుస్తాడు. అయినా యోనాతాను ఆ మాటలేవి పట్టించుకోకుండా దావీదుతో స్నేహము విడవలేదు. నేను దావీదుతో స్నేహం చేస్తే మా నాన్నకు నచ్చదని తెలిసిన దావీదు స్నేహము యోనాతాను విడిచిపెట్టలేదు. దావీదు సమస్యల్లో యోనాతాను తోడుగా ఉన్నాడు. సహవాసం అంటే అది. సమస్యల్లో పారిపోయేవారు కాదు, మనకు కావాల్సింది సమస్యల్లో మనతో నిలబడేవారు కావాలి. అలాంటి వారితోనే మనము సహవాసం చేయాలి. వారే నీవారు, నావారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. చెప్పుకునేదానికి ఎంతోమంది ఉన్నారు. నాకు వారు తెలుసు, వీరు తెలుసు అని అంటాము. కానీ మన సమస్యల్లో మనకు తెలిసిన వారు ఎంతమంది మనతో ఉన్నారు అనేది కావాలి. అన్ని బాగున్నప్పుడు అందరూ మనవారే. అయితే అన్ని కోల్పోయినప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు నా వారు అని చెప్పుకున్న వారే కనబడక తప్పించుకుంటూ పారిపోతారు. ఆలోచించండి. అందరిని నమ్మి మోసపోకూడదు. అందరూ నా వారే అని అనుకోకూడదు. సమస్యల్లో మనకు తోడుగా నిలిచి మనకు సహకరించిన వారు ఉన్నా చాలు. మరి ఆ నలుగురైనా ఉన్నారా? నలుగురు కూడా కనబడటం లేదా? మరి ఇంతకాలము వీరు నా వాళ్ళు అని చెప్పుకునే వాళ్ళు ఏమయ్యారు? అందరూ నా వారే, నాకు ఇంత బలగం ఉంది, నేను ఒక ఫోన్ కొడితే చాలు అని గొప్పలు చెప్పుకుంది ఇక చాలు. ఒక్కసారి ఆలోచించండి. ఇంతకాలము నీకున్న పరిచయాలు ఎలాంటివి? ఎలాంటి వారితో సహవాసం చేస్తున్నారు? ఎలాంటి వారి మధ్యలో నిలబడుతున్నారు? అందుకే పిలిస్తే పలుకని మనుషుల సహవాసము విడిచిపెడదాము. పిలిస్తే పలికే దేవునితో సహవాసం కలిగి జీవించుదాము. మనలను ఎన్నటికీ విడవడు, మరువడు, దాటిపోడు. లేదని అనడు, కాదని అనడు. తప్పక ఆదుకుంటాడు, తోడుగా ఉంటాడు, జీవితమును ముందుకు నడిపిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.
ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీకోసమే సాక్షార్థమై. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా.